మార్నింగ్ అంతా మా ఇంట్లో ఉండి నైట్ అవ్వగానే మా మేనత్తోళ్ళ ఇంటికి వెళ్ళిపోయేదాన్ని. ఒక రోజు మా అమ్మ ఒక టెన్ డేస్ తన దగ్గర ఉంచుకుందామని నన్ను మా నాన్నకి అత్తకి తెలియకుండా తనతో తీసుకెళ్ళిపోయింది తన ఊరికి. ఆ టెన్ డేస్ కూడా నన్ను ఎంత బాగా చూసుకుందంటే తినిపించడం కానీ డ్రెస్సెస్ కొనించడం కానీ చాలా అంటే చాలా బాగా చూసుకుంది. తర్వాత నన్ను ఊర్లో దిగబెట్టేసి జాగ్రత్తగా ఇంటికి వెళ్ళు అని చెప్పేసి వెళ్ళిపోయింది. అయితే నేను డైరెక్ట్ గా మా ఇంటికి వెళ్లకుండా మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. డోర్ తడుతుంటే వాళ్ళు అసలు తీయనే తీయట్లేదు డోర్ ని. నీకు మేము ఎంత చూసుకున్నా వెళ్ళిపోయినా మీ అమ్మే కావాలి, ఇప్పుడు ఎందుకు వచ్చావు, ఆమె దగ్గరికి వెళ్ళిపోని డోర్ కూడా తీయలేదు. బయట ఎండలో అలానే నుంచోబెట్టేసింది. ఆ ఎండకి నాకేమో కళ్ళు తిరుగుతూ ఉన్నాయి. టిఫిన్ తినిన వెంటనే స్టార్ట్ అయిపోయాము. ఆ ఎండకి నాకు అప్పుడే టిఫిన్ తిని వచ్చేసరికి పొట్టలో ఏదోలా అయిపోయి వామిటింగ్ వచ్చేసింది. అది చూసి మా అత్తయ్య వాళ్ళ హస్బెండ్ డోర్ ఓపెన్ చేసి లోపలికి తీసుకువెళ్ళి, నీకు ఇంకా మీ అమ్మ లేదు, ఎవరైనా అడిగితే చనిపోయిందని చెప్పు, ఇంకొకసారి మీ అమ్మ వచ్చిందని వెళ్ళావంటే ఈసారి ఇంట్లో కూడా రానివ్వను అని వార్నింగ్ ఇచ్చాడు. అప్పటి నుంచి కూడా మా అమ్మ ఎప్పుడైనా వచ్చినా కానీ నేను తనతో వెళ్ళను.